ఇది దేశం మొత్తం ప్రజలకు కేంద్ర మోదీ ప్రభుత్వం 5 కొత్త పథకాలు ప్రకటించింది. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా దేశంలోని అన్ని పౌరులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 5 బంపర్ గిఫ్టులు ఇస్తూ కొత్త పథకాలు ప్రకటించారు. మీరు మోదీ గారు ప్రకటించిన ఆ 5 బంపర్ గిఫ్టులు ఏవో తెలుసుకోవాలనుకుంటే తప్పక ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే దేశానికి మోదీ గారు కొత్త పథకాలు ప్రకటించడం ఒక మంచి పని అనిపిస్తే ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఢిల్లీ ఎర్రకోటలో ప్రధాని నరేంద్ర మోదీ గారు వరుసగా 12వసారి స్వాతంత్ర్య దినోత్సవ జెండా ఆవిష్కరణ చేశారు. ప్రధాని మోదీ గారు ఢిల్లీ చారిత్రాత్మక ఎర్రకోట నుండి 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఈసారి స్వాతంత్ర్య దినోత్సవానికి నూతన భారతీయ స్లోగన్ స్వాతంత్ర్య మహోత్సవం అంటే సంకల్పం, ఇది సామూహిక విజయాల మహోత్సవం అని తెలిపారు. దేశం ఐక్యత భావనను బలపరుస్తోంది. భారతదేశం ప్రతి మూల నుండి, ఎడారి అయినా లేదా హిమాలయ శిఖరమైనా, మన తల్లిదేశం మన ప్రాణాల కంటే మిన్న అనే ఒకే స్వరమే వినిపిస్తోంది అని ప్రధాని మోదీ గారు అన్నారు. ప్రధాని మోదీ గారు ప్రకటించిన 5 పథకాలు ఇవి. భారతదేశంలో తయారైన చిప్ విడుదల. ఈ సంవత్సరం చివరినాటికి భారతదేశంలో తయారైన మొదటి సెమికండక్టర్ చిప్ మార్కెట్లో విడుదల కానుందని మోదీ గారు ప్రకటించారు. 6 సెమికండక్టర్ యూనిట్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. 4 కొత్త యూనిట్లకు అనుమతి లభించింది. ఈ సంవత్సరం చివరినాటికి భారతీయులు తయారు చేసిన చిప్స్ మార్కెట్లోకి రానున్నాయి అని ఆయన తెలిపారు. వికసిత్ భారత్ ఉద్యోగ యోజన. స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు దేశ యువత కోసం 1 లక్ష కోట్ల రూపాయల పథకం ప్రకటించారు. నా దేశ యువతీ యువకులారా, ఈ రోజు ఆగస్టు 15. ఈ రోజే 1 లక్ష కోట్ల రూపాయల విలువైన పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇకపై వికసిత్ భారత్ ఉద్యోగ యోజన అమలులోకి వస్తుంది అని అన్నారు. ఈ పథకం కింద ప్రైవేట్ రంగంలో మొదటి ఉద్యోగం పొందిన యువకులు మరియు మహిళలకు ప్రభుత్వం నుండి 15,000 రూపాయలు ఇవ్వబడతాయి. మరిన్ని ఉద్యోగ అవకాశాలు సృష్టించే కంపెనీలకు ప్రోత్సాహక నిధులు ఇవ్వబడతాయి. ఈ పథకం ద్వారా సుమారు 35 కోట్ల కొత్త ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని ఆయన తెలిపారు. జీఎస్టీ సంస్కరణలతో డబుల్ దీపావళి. ఈ దీపావళికి జీఎస్టీ సంస్కరణలు తీసుకురాబోతున్నామని ప్రధాని మోదీ గారు ప్రకటించారు. ఈ దీపావళి మీరు డబుల్ దీపావళి జరుపుకుంటారు. గత 8 సంవత్సరాలలో జీఎస్టీలో ముఖ్యమైన మార్పులు చేశాం. ఇప్పుడు నూతన తరానికి అనుగుణంగా సంస్కరణలు తీసుకొస్తున్నాం. దీంతో దేశవ్యాప్తంగా పన్నుల భారము తగ్గుతుంది అని మోదీ గారు తెలిపారు. Sudarshan Chakra Mission. రాబోయే 10 సంవత్సరాలలో జాతీయ రక్షణ కవచాన్ని విస్తరించి, బలపరిచి, ఆధునీకరించే ప్రణాళికను ప్రధాని మోదీ గారు ప్రకటించారు. రాబోయే 10 సంవత్సరాలలో 23 నాటికి ఈ జాతీయ భద్రతా కవచాన్ని విస్తరించి బలపరచి ఆధునీకరించాలనుకుంటున్నాను. భగవాన్ శ్రీకృష్ణుడి నుండి స్ఫూర్తి పొంది మేము సుదర్శన్ చక్ర మార్గాన్ని ఎంచుకున్నాం. దేశం Sudarshan Chakra Mission ప్రారంభించబోతోంది అని ఆయన అన్నారు. తరువాతి తరం సంస్కరణల కోసం 5 టాస్క్ ఫోర్స్లు. ప్రధాని నరేంద్ర మోదీ గారు తర్వాతి తరానికి సంస్కరణలు చేయడానికి టాస్క్ ఫోర్స్లను ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు. మేము నిర్ణయించుకున్నాం, ప్రస్తుతం ఉన్న చట్టాలను 21వ శతాబ్దపు అవసరాలకు సరిపడేలా సమన్వయం చేయడానికి మరియు 2047 నాటికి వికసిత భారత్గా తయారు చేయడానికి 5 టాస్క్ ఫోర్స్లు పనిచేస్తాయి అని మోదీ గారు తెలిపారు.